చూసారా ఎలా సాగుతుంది.
చూడు.
వేడి వేడి సంక్రాంతి లడ్డులు సూపరు. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు అండి. నేనండి మీ Petli Prasadarao, Araku tribal library YouTube channel. ఆ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు అండి. సంక్రాంతి పండగలకి ఇంకా మన తెలుగు వాళ్ళు తప్పనిసరిగా గారెలు, బూరెలు, తర్వాత పిండి వంటలు చేస్తుంటారు. మరి మా గిరిజనులు కూడా సంక్రాంతి పండుగలో మేమైతే పిండి వంటలతో పాటు మేమైతే ఒక స్పెషల్గా లాడులు తయారు చేస్తామండి. సంక్రాంతి లాడు అంటాం మరి దాన్ని. మరి ఈరోజు అయితే ఈ లాడుని ఎలా ప్రిపేర్ చేస్తామో ఏంటంటే మీకు పూర్తిగా ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను. మరి ఈ వీడియో చివరి వరకు చూసి అయితే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ ద్వారా తెలియచేయండి. మరి అయితే మా పిన్ని గారి ఇంటి దగ్గర వచ్చానమాట. చాలా రోజులైంది మా పిన్ని గారు చూసి. ఈ సంక్రాంతి లాడులు తయారు చేయాలంటే తప్పనిసరిగా ఈ సంక్రాంతి అండి దీన్ని మేమైతే చూసారు కదా, మా పిన్ని గారు పండించారన్నమాట సంక్రాంతి. ఈ సంక్రాంతి మేము పండిస్తామండి. మరి మా భాషలో అయితే సంక్రాంతం, మరి తెలుగులో ఏమంటారు నాకు తెలీదు. మరి తెలుసుంటే మాత్రం కింద కామెంట్ చేయండి. ఏ విధంగా చేస్తాం చూపిస్తాం. మా పిన్ని గారు అయితే అయితే ఇప్పుడు లాడు తయారు చేస్తాం చూడండి.
ఈ సంక్ర గింజలు అయితే చూడడానికి పరిమాణంలో చాలా చిన్నగా ఉంటాయండి. అంటే సోలు గింజల మాదిరిగా ఉంటాయన్నమాట. ఈ సంక్ర పంట అయితే నీడలో చెట్లు కింద మాత్రమే మా గిరిజనులు పండిస్తారండి. మరి ఈ పంటను మొక్క నుండి వేరు చేసినప్పుడైతే మట్టి, ఇసుక కొంచెం కలిసి ఉంటుందండి. అందుకే మా పిన్ని గారు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే శుభ్రం చేస్తుంది సంక్రాంతిని. మన గిరిజనులు ఇటువంటి స్పెషల్ వంటకాలు చేసినప్పుడైతే పండుగ టైంలో మాత్రమే చేస్తారండి. ఈ సంక్రాంతి సంక్రాంతి లడ్డు చేయడానికి మా పిన్ని గారు అయితే వంట అయితే మొదలు పెట్టేస్తారండి. ముందుగా ఈ సంక్రాంతిని వేపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మా పిన్ని గారు అయితే సంక్రాంతి మొదలు వేపడం మొదలు పెట్టేస్తారండి. మరి మన గిరిజనులు ఎక్కువగా ఎక్కువ మంది ఈ కర్రల పొయ్యిలే వాడతారండి. మా గిరిజనులు ఎక్కువ శాతం ఈ పొయ్యిలే వాడతామండి. ఈ సంక్రాంతి వేపడం కూడా కొంచెం పెద్ద పనినండి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఈ విధంగా మా పిన్ని గారు సంక్రాంతి వేపుతుంది. చూస్తున్నారు కదా, చిట్టపెట్ట చిట్టపెట్ట సౌండ్ వస్తుంది.
జూలికి కట్టి పడేసారన్నమాట. మా తమ్ముడులు అయితే పెంచుతున్నారు చూసారా, రాబిట్స్ ఎంత స్వీట్గా ఉన్నాయి చూసారు కదా. ఇక్కడైతే మేత పెట్టారు. ఇది టైం పాస్గా మీకు ఈ వంటకాయలో చూపిస్తాను అనమాట. అవి
మా తమ్ముడికి అయితే జంతువులపై చాలా ప్రేమ ఎక్కువ అండి. ఆవులు, మేకలు, గొర్రెలు, కోళ్ళు పెంచుతుంటారన్నమాట. చూస్తున్నారు కదా, దీని పేరైతే జూలీ అనమాట. ఇది ఆవులు కాస్తుంది, మేకలు కాస్తుంది, కోళ్ళు కూడా కాస్తుంది. మా తమ్ముళ్ళు కానీ ఇంటి నుండి బయటికి వెళ్ళినప్పుడైతే ఇంటిని ఇదే బాధ్యత చూసుకుంటుంది. ఎవరైనా తెలియని వస్తే కానీ తప్పకుండా అడుగుతుంది అనమాట, అరుస్తుంది, గట్టిగా అరుస్తుంది. మరి పరిచయం అయితే మాత్రం చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది అనమాట. చాలా క్యూట్గా ఉంటుంది. చాలా చూస్తున్నారు కదా, చాలా బుజ్జి బుజ్జిగా ఉంది.
సెకండ్ సెకండ్ నాకు నాకు చూసారా, నాకు సెకండ్ అడిగింది. ఏ చేయి ఏ చేయి అది వెరీ గుడ్. బాగున్నావు కదా సుజిలా?
జిల్లా డేటార్ ముసైతారు.
ఏ
ଦାତାମ ସରିଲେ ପିଠା ହେଇଯାଇଛି।
ଏକ ముసబార్ నాకి
ହୁଁ ରକଇ
రొకో.
సంక్ర వేపడం అయితే అయిపోయిందండి. పొయ్యి నుండి దింపి అయితే ఒక పాత్రలో పోసి సంక్ర చల్లార్చాలన్నమాట. మా పిన్ని గారు అయితే ఒక చేతిలో పోసి చల్లారుస్తున్నారు. ఇది చూస్తున్నారు కదా, ఈ చల్లగా అయితేనే బాగుంటుంది అనమాట. ఇప్పుడు అయిపోయారు కదా. ఇప్పుడైతే చాలా పెద్ద పని అండి. ఎందుకంటే బెల్లం పాకం పట్టాలి. బెల్లం దిమ్మ అయితే చిదకొట్టి దానికి సరిపోయినంత వాటర్ కలిపి అయితే పాకం పెట్టాలన్నమాట. చూస్తున్నారు కదా, మా పిన్ని అయితే బెల్లం చిదకొట్టి ఇప్పుడైతే పాకం పడుతుందన్నమాట. ఈ పాకం పెట్టడం చాలా పెద్ద పని అండి. ఈ పాకం మంచిగా పడితేనే ఈ లాడులు అయితే బాగా తయారవుతాయి. బెల్లం పాకం బాగా రాకపోతే కానీ బెల్ల లాడులు అయితే చాలా బాగా రాదండి. ఇది చాలా జాగ్రత్త పట్టాలి.
పాకం తరపు కత్తి పూర్తి చేసినానే పాకం కత్తి పూర్తి
ହଁ, ଏଟା ଗୁଡ଼ ପାନି ଆଟଲେ ସେ
గుడి సంవత్సరం కొరబారికి పంచదార అంశం కొరబార్సి
ନାଇଁ ଗୁଡ଼ ସମସ୍ତେ ଅଛି।
బింట సంగ
ଏନ୍ତାର ରକଇଲେ ସୁତା ପାରା ନଥିଲେ ଚାଟୁତେ ଥାଙ୍କିଟା ହେଲେ ସେଟା ସାଙ୍ଗରା ରକଇ କରି ରକଇ କରି ଆରୁ ଏନ୍ତାର କାଲାଇ ଗୋଟେ ପାଲେନ୍ତେ ଡାଲି କରି ଅନାଲ ଦରବାର ବେଲା ଦରବାର ତବଲା ପରା କାଲାଇ ଦୋଲ ମାସେ ପାତଲ ତବଲା ଆଲେ ଏନ୍ତା ରକଇଲେ ସବ ପାରା ହଇଲେ ଏଠି ସାଟୁ ଆଉ ପରା ଡସଲେ ସେ ଆଇସି
కదా. ఈ సంక్రాంతిని ఏపీసి కూడా తింటే బాగుంటుంది అనమాట. ఏపీని ఇదిగో చూపిస్తున్నాను కదా, ఇది కూడా తిని చూస్తున్నాను బాగుంటుంది కదా, చాలా బాగుంది ఏపింది.
ସିଜିଲା ସିଜିଲା ସିନା ସିଜିଲା।
బెల్లం పాకం అయితే అయిపోయిందండి. బెల్లం పాకం మనం దింపిన తర్వాత అయితే మనం ముందుగానే వేపుకున్నాం కదా సంకర గింజలు, ఈ సంకర గింజల్ని బెల్లం పాకంలో అయితే కలిపేయాలండి. బెల్లం పాకం సరిగా ఉందో లేదో చూసుకోవాలండి. ఎక్కువ తక్కువ ఉండకూడదండి, సరి సమానంగా ఉండాలి. ఎందుకంటే లడ్డూలు అయితే చుట్టడానికి సరిగా రావండి. అందుకని బెల్లం పాకం అయితే కరెక్ట్గా సరి సమానంగా ఉండాలండి.
పాకం ఎగులాకి వచ్చి
ନାଇଁ ବୋଲଇଲା
మనం బెల్లం పాకంలో కలుపుకున్న సంకర గింజలు అయితే కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, మా పిన్ని గారు అయితే ఇప్పుడు వేడి వేడి లడ్డూలు అయితే గుండ్రంగా చుట్టుతున్నారు. సంక్రాంతి లడ్డూలు అన్నమాట ఇవి.
କାକରତା ଦର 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 ବାର ପଡ଼ି ଯାଇଥିଲା
తప్పుతాసకి
ତ ପତାସେ କାକରତା
కకరోత మీరు సిబర్స్కి
ଚିଉ
అది ఖై ఖైబర్స్కి
ଖାଇବାର ଅଛି କେନ୍ ତ ପତାସି
అలే తప్ప తప్పట కాదు.
<laughs> ଥଣ୍ଡ ପଡ଼ି ଯାଇଛି।
చూసారా ఎలా సాగుతుంది వాట్.
ଗୁଡ଼
వేడి వేడి సంక్రాంతి లడ్డులు సూపరు, చాలా బాగుంది.
సూపర్ আছে তোমার লাড্ডু লাড্ডু से खाइছে।
మన పండగలు అయితే మేము సంక్రాంతి పండగకి తప్పనిసరిగా ఈ స్పెషల్ వంటకం అన్నమాట. అది సంక్రాంతి లడ్డులు మా పిన్ని గారు అయితే చేశారన్నమాట. ఇక్కడ వస్తే స్పెషల్గా నాకైతే ఈ లడ్డులు చేసి పెట్టింది. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ సంక్రాంతి లడ్డులు. ఆ సంక్రాంతి పండగ సంక్రాంతి లడ్డులు అనమాట. చాలా అంటే చాలా స్వీట్గా ఉంటాయి అన్నమాట అవి. నాకైతే తీసుకెళ్ళమని పార్సల్ చేస్తుందన్నమాట.
नहीं करे এটা করে দেশ খাও না।
ఓకే నవ్వులే.
স্কুল তো নাই লাই যে ডাকি আন বলান নাই সেটা কদলি খান্দার বান্দিয়া শুনে
ఓకే ఓకే. ఆ పిన్ని లడ్డుతో పాటు అరటిపళ్ళు, తర్వాత వీళ్ళు పండించిన దుంపలు అయితే నాకు ఇస్తున్నారు. ఇంటికి తీసుకెళ్ళమని తీసుకెళ్తాను.
সেবেলার রাসা
తుమరా దక్క వచ్చలే వచ్చి వచ్చి చాలు మాకు వచ్చి చాలులే.
নাই নাই দার।
లవ్లీ కావచ్చు, లవ్లీలో కాదు చాలు వచ్చలే. ఇది ఫ్రెండ్స్ నాకైతే మా పిన్ని కలిసిన ఆ సంక్రాంతి లడ్డూలు అనమాట, ఆ సంక్రాంతి లడ్డూలు. ఇదండి మేము పండగలకు చేసే వంటకాలు, ఆ స్పెషల్ వంటకాలు అనమాట. మరి ఈ వీడియో మీకు ఏమనిపించిందో కింద కామెంట్ ద్వారా మీ అభిప్రాయం తెలియచేయండి. కొత్త వారు చూస్తే కనుక తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే ఇలాంటి మంచి మంచి మా ట్రైబల్ వీడియోస్ అయితే చూడగలుగుతారు.
నమస్తే బాబు, আমার బాబుকে లైక్ মারা সব লোক।
మా పెన్ను గారు అంటున్నారేమంటే అందరూ వీడియో చూసారు కదా, అందరూ లైక్ చేయమంటారు. మాకు మా ఛానల్కి సపోర్ట్ ఉంటుంది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.